Hi friends, hi, hello, నమస్తే అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వచ్చేద్దాం. వినాయక చవితి వ్లాగ్ అన్నమాట. ఈరోజు మేము ఎలా చేసుకున్నాం ఏంటన్నది చూ తీసిన మట్టికి మీకు చూ చూపిస్తున్నాను. ఇదైతే నైట్ పన్నెండు గంటలకి ఇప్పుడు చూపించాను కదా, నైట్ పన్నెండు గంటలకి ఆ గది కడిగేసుకొని అంతవరకు అయితే పెట్టేసుకున్నాను. మళ్ళీ తెల్లవారుజామున ఫోర్కి లేచి బయట ఇదంతా కడిగి ముగ్గులు పెట్టాను. ఫోర్కి ఎవ్వరూ లేరు వీధిలోని. గణేష్ని తీసుకొస్తున్నారు అనుకుంటా, వాళ్ళైతే ఉన్నారు. మీకు వాయిస్ ఎందుకు ఇక్కడ ఒరిజినల్ పెట్టలేదంటే ఇంకా పిల్లలు అది టీవీ పెట్టేశారు, వాళ్ళు కూడా లేచారు. పక్కన ఇంక వాళ్ళు ఫస్ట్ నేను స్నానం చేసి ఇక్కడైతే ముందు గడప పూజ చేసుకుంటున్నాను. గడప పూజ చేసుకొని ఆ తర్వాత అంటే ముందు తులసమ్మ దగ్గర చేసుకున్నాను, తర్వాత గడప పూజ చేసుకున్నాను. అంటే ఫస్ట్ ఎప్పుడు తులసమ్మ దగ్గరే వెలిగించుకుంటాను కదా, తర్వాత ఈశాన్యమూల వెలిగించేసుకొని నేనైతే ఇంకా వంట మొదలు పెట్టేస్తున్నాను. దేవుడి దగ్గర అయితే ఇంకా వాళ్ళు అయితే పెట్టుకుంటారు. ఇక్కడైతే ఇంకా నిత్య పూజ అయితే చేసుకుని అక్కడ పొయ్యి మీద పాలు అవి పెట్టేశాను. ఇది ముందు స్కిప్ అయింది అనమాట, అది ఇందులో కలిసినట్టుంది. ఒక పక్కన పాలు పరమాన్నానికి ఆవు పాలు నిన్నే తెచ్చేసుకున్నాం కదా, అవి అయితే పెట్టుకున్నాను. ఇంకొక పక్క అయితే ఉండ్రాళ్ళకి రెడీ చేసుకుంటాను అనమాట. అదే శనగపప్పు అది ఉడికించుకుంటున్నాను. ఇది ఇలాగ ఇంకా సిమ్లో పెట్టి నేనైతే ఇంకా మళ్ళీ దేవుడి దగ్గర సర్దడానికి అది వెళ్ళాను. ఈ లోపల మరిగినాయి. అవి మరిగేటప్పటికి ఇంకా ఇవి ఏంటి ఒక అదే తెల్లవారుజామున లేచినప్పుడే నానబెట్టుకున్నాను అనమాట రైసును సగ్గుబియ్యమును. ఎందుకంటే నార్మల్ కోటా రైసు లేదు, అంటే ఆ రైసు ఈ రైసు కలిపేసి ఉన్నాయన్నమాట. అందుకని ఇంకా మళ్ళీ నానాలని ముందే నానబెట్టేసుకున్నాను అనమాట. అవి వేస్తే వేసేసుకున్నాను. అయితే ఉండ్రాళ్ళు అక్కడ మళ్ళీ అందులో అవ్వలేదని చెప్పేసి కుక్కర్లో అయితే పెట్టేసాను. ఇది వచ్చేసి బియ్యపిండి ముందు అదే ఉండ్రాళ్ళ పాయసం ఉంటుంది కదా, దానికోసం ఉడకబెట్టింది చల్లారబెట్టుకుంటున్నాను. అందులో బేసన్లో అయితే వాటర్ వేసుకొని నానబెట్టుకుంటున్నాను అనమాట. అది చల్లారిన తర్వాత ఇలాగా బాల్స్ చేసుకుంటున్నాను.
కానీ నిన్న మంగళవారం కదా అని చెప్పేసి అన్నీ నైట్ పన్నెండు గంటలకి లే చేసుకోవడం, మళ్ళీ తెల్లవారుజామున లేవడంతో నాకైతే బ్యాక్ పెయిన్ వచ్చేసింది బాగానే. అందుకని అయితే వంటలు అయితే కొంచెం పర్లేదు కానీ ఇది ఇవి తాలికలు చేశాను కదా, ఇవి అయితే మొత్తం కలిసిపోయినాయి అనమాట, అలా లేవు. అందుకే ఇంకేం చేస్తాం, తప్పదు కదా, అలాగే తినేసాం. కానీ బాగున్నాయి టేస్ట్ అయితే అన్నీ కూడా చాలా బాగున్నాయి. పరమాన్నం, ఉండ్రాళ్ళు, ఆర్ది ఆర్ది అంటాం మేము, ఇది ఆర్ది వండాను అనమాట. ఇక్కడైతే ఇంకా ఉండ్రాళ్ళు అది కూడా చల్లారబెట్టేసాను. ఇంకా అవి కూడా ఉండ్రాళ్ళు చేసేస్తున్నాను అనమాట. అంటే ఇరవై ఒకటి పెట్టాలి కదా, ఇరవై ఒకటి పెడతారు కదా, అది ఇరవై ఒకటి చేస్తున్నాను అనమాట. నాకు తోడు హరిణి కూడా వచ్చింది. ఇంకా ఇక్కడైతే ఇద్దరం చేస్తున్నాను అనమాట. ఈరోజు అయితే ఇంకా ఫోను వీడియో తీస్తుండగా అది వాటర్లో పడిపోయింది. ఈ వీడియో రేపు మీకు వస్తుందో లేదో కూడా నాకు డౌటే. ఫోన్ అయితే సరిగ్గా లేదు, వాటర్ లోపలికి వెళ్ళిపోయింది, చూడాలి. ఇక్కడైతే ఉర్లి పెట్టుకొని అందులోనే పడిపోయింది ఫోన్ కూడాని. అంటే ఇప్పుడు కాదు, పూజ లాస్ట్లో అనమాట, అందులో పడిపోయింది. ఉర్లిలో దీపం పెట్టుకున్నాను, చాలా బాగుంది. ఇక్కడైతే ఇంకా కూర్చొని మేమిద్దరం పూజ చేసుకుంటున్నాము. హరిణి వీడియో తీస్తుంది, చరణం వెనకాల కూర్చున్నాడు. ముందైతే పసుపు గణపతి ఉంటారు కదా, పసుపు గణపతికి అయితే పూజ చేసుకుంటున్నాము. ఆయనకైతే అటుకులు బెల్లం నైవేద్యంగా పెట్టాము. ఇక్కడ ఈ వినాయకుడు అయితే చెప్పాను కదా నిన్న వీడియోలో, ఇక్కడ బయట ఇచ్చారని, అదనమాట. ఇంకా అదే పెట్టుకొని చేద్దామంటే ఇంకా అదే చేసుకున్నాం అనమాట. పాలవిల్లు అది అన్నీ కూడా తెల్లవారుజామునే కట్టారు, ఈయన ఆయనే కట్టారు. నేనైతే మొత్తం ఇక్కడ కింద అదంతా దేవుడి దగ్గర అది నేనే రెడీ చేశాను. లైటింగ్ పాలవిల్లు అయితే ఆయనే కట్టారనమాట. ఇక్కడైతే ఇంక నేను చదువుతాను, ఆయన ఆయన అయితే పూజ చేస్తారనమాట. నేను చదువుతూ ఆయన చేస్తూ ముందే పసుపు గణపతికి పూజ అయిపోయిన తర్వాత అందులో ఉన్నట్టే ముందు పసుపు గణపతి పూర్తి ఉపచారాలతో అయితే చేసుకుంటాము. చేసుకున్న తర్వాత అప్పుడు ఈ గణపతికి ఇంట్లో ఉంటాయి కదా ఇంకా విగ్రహాలు గణపతిది, వాటికి అభిషేకం చేసుకున్నాం అన్నమాట. ఇది పసుపు గణపతికి ఇప్పుడు ఆరతి చేసాక ఇంకా ఆయన పూజ అయితే అక్కడితో అయిపోతుంది పసుపు గణపతి పూజ.
ఈరోజైతే ఇంక ఈయన ఇంటి దగ్గర ఉన్నాడు కాబట్టి నాకు ఇంకా హెల్ప్ అయింది. కొంచెం లేట్ అయినా పర్వాలేదు అనిపించింది. ఎందుకంటే ఇంక ఇంటి దగ్గర ఉంటారు కాబట్టి ఈరోజు అంతగా కంగారు పడాల్సిన అవసరం లేదు. కాకపోతే నాకు బ్యాక్ పెయిన్ వల్ల నేను ఇంకా అంతే, లేదంటే పులిహోర అవన్నీ కూడా చేసేదాన్ని. బ్యాక్ పెయిన్ వచ్చింది. అందుకని ఇంక ఈ మూడు సరిపోతాయిలే, ఇంకా వద్దు, మూడు అయినాయి కదా లడ్డు పెట్టాము. అలాగే బయట నుంచి కోవా స్వీట్ ఏదో తెచ్చారు, మొత్తం ఐదు అయినాయి కదా సరిపోతుందిలే ఐదు రకాలు అనేసి అన్నారు. సరే అని ఇంకా నేను ఇంకా అవే వండాను అనమాట. పులిహోర అది చేయలేదు. ఇంక నెక్స్ట్ ఇక్కడైతే ఇంకా అభిషేకం మొదలుపెట్టారు. ఈ అభిషేకం చేసుకున్నాక పంచామృతాలు అంటే ఆవు పాలు, అంటే పెరుగు తోడు వేసుకోవాలి కానీ తోడేయలేదు, పెరుగు లేదు. ఆవు పాలు, తేనె, ఆవు నెయ్యి, గంధం, అలాగే వట్టివేరుతో జలం, అది ఇంకా అదే పంచామృతం కింద అవే వాటితోనే అయితేనే చేసాము అభిషేకము. ఇక్కడ వీళ్ళైతే నన్ను వాయిస్ ఓవర్ ఇలా నేను చూసి నన్ను నవ్విచ్చేస్తున్నారు. అంటే వాళ్ళందరినీ బయట పంపేసి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. వాళ్ళందరూ ఉంటే నేను మాట్లాడనని చెప్తాను, <laughs> రేపు మళ్ళీ వీడియో అవ్వదని. అంటే సిటీ ఛానల్లో వీరమల్లు సినిమా వేసారు, హరహర వీరమల్లు పవన్ కళ్యాణ్ సినిమా వచ్చింది కదా కొత్తది, అది వేసారు అనమాట. అది చూస్తున్నాము, అందుకని వాళ్ళు కంగారు పడుతున్నారు అనమాట. ఇంకా ఇక్కడ వీడియోలోకి వచ్చేస్తే అభిషేకం చెప్పాను కదా పంచామృతాలతో చేస్తున్నామని ఒక్కొక్కటిగా చేసి ధూపం దీపం చూపిస్తామన్నమాట. చూపించిన తర్వాత ఇవి మళ్ళీ వస్త్రం, పత్తి వస్త్రం తెచ్చాను, టవల్ తేవడం మర్చిపోయాము. ఇంకా అవే పత్తి వస్త్రం పత్తి వస్త్రమే ఇంకా వేసి వస్త్రం అని చెప్పి అవి వేసి పూజ చేసుకున్నామన్నమాట. ఇంకా షోడశోపచార పూజ. ఇంకా నందూరి గారిది ముందు చూసాను వీడియో, బుక్లో కూడా కరెక్ట్గానే ఉంది, ఇంకా అదే చదివి చేసుకున్నాం అన్నమాట.
ఆయన చెప్పినట్టే ఉంది బుక్లో కూడాని. ఇంకా అదైతే చేసేసుకున్నాం. బుక్ కూడా మొన్న మాకు వరలక్ష్మి వ్రతానికి ఇక్కడ కిరాణా షాపు అంకుల్ గారు ఇచ్చారనమాట. ఆ బుక్కు అందులో మంగళగౌరి వ్రతం, వరలక్ష్మి వ్రతం, అలాగే వినాయక చవితి కూడా ఉన్నదనమాట. ఇక్కడైతే ఎట్లా చేస్తున్నాం అంటే అభిషేకం వెండిది గణపతి ఉంటుంది అదిని, ఇత్తడిది ఉంటుంది కదా అది, అలాగే శివ శివపార్వతులకి ఆ శివలింగం కూడా పెట్టుకొని అభిషేకం చేసుకుంటున్నాం అనమాట. ఇది గంగా గంధపు గంధంతో చేస్తున్నాం అన్నమాట ఇప్పుడు. అదిగోండి నేను అక్కడ వాటర్కి దగ్గరలో చేస్తున్నాను కదా, దానివల్ల అందులో అయితే మళ్ళీ ఇది తీస్తున్నప్పుడు ఇంకా పడిపోయిందనమాట. అందుకే ఇంకా లేట్ అయింది. అది ఇది ఎలా వచ్చిందో ఏంటో కూడా నాకు క్లారిటీ అంటే కొంచెం కొంచెం కానీ లైట్గా కనిపిస్తుంది. సర్లే పెట్టి చూద్దామని చెప్పేసి అయితే పెట్టేస్తున్నాను మీకు. ఇంక డైలీ బ్లాగ్ కదా అని చెప్పేసి ఇంకైతే పెట్టేస్తున్నాను. ఎలాగొచ్చింది ఏంటన్నది నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు ఎలా చేసుకున్నారు ఏంటి వినాయక చవితి అన్నది కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి. మాది ఎలా ఉంది అన్నది కూడా చెప్పండి. ఇప్పుడు అది వరసిద్ధి వినాయక పూజ చేస్తామన్నమాట. గణపతి అదే పసుపు గణపతి పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ దీపారాధన మళ్ళీ చేశారు కదా, ఇంకొకటి దీపాలు వెలిగించుకొని మళ్ళీ ఇవైతే పెట్టాం. పుష్పం సమర్పయామి అన్నప్పుడు కమలం పువ్వులు రెండు తెచ్చాము, అవి పెట్టామన్నమాట. అయితే ఇంకా ఇక్కడ పూజ అయిపోయాక ప్రసాదం చూపించినప్పుడు అలా అదే కుడుములు అవి అన్నీ పెట్టేసి హారతి అయితే పంచహారతి అయితే ఇచ్చేస్తున్నాం అనమాట. ఇక్కడ పంచహారతి ఇచ్చిన తర్వాత ఇది ఇంకా నెక్స్ట్ ఈవినింగ్ తీసాను. ఇది ఈవినింగ్ ఏంటంటే ఇంకా ఇంటి దగ్గరే ఉన్నారు కదా, గారెలు అయితే వేసాను. ఇంకా నైవేద్యం కూడా పెట్టచ్చు, పొద్దుట ఏం పెట్టలేదు కదా అని చెప్పి ఇంక ఈవినింగ్ పప్పు నానబెట్టి గారెలు అయితే వేసాను. ఇంకా అవే నైవేద్యం కూడా పెట్టాను అనమాట. ఇడ్లీ వేసి ఇంకా పల్లీ చట్నీ చేశాను. ఇంకా అదే మార్నింగ్ నుంచి మా వంటలు అయితే ఇవే. అలాగే గణపతిని కూడా ఇప్పుడు కదిపేస్తున్నాం అనమాట. ఎందుకంటే ఎప్పుడు కూడా మేము ఇలాగే చేసుకుంటాము, ప్రతి సంవత్సరం కూడా వన్ డేనే చేసుకుంటాం. అంటే పొద్దుట సాయంత్రం పూజ అయిపోయిన తర్వాత సాయంత్రం పూజ అయిపోయాక కదిపేసుకుంటాం అనమాట. కదిపేసి ఇంకా ఆ రోజే కలిపేస్తాము. ఇక్కడ గోదావరి ఉన్నది కదా, గోదావరిలో పట్టుకెళ్ళి కలిపేస్తాం అనమాట. కలిపేసిన తర్వాత ఇక్కడ గోదావరి గట్టు దగ్గర వినాయకుడిని పెడతారు. ఒక సంవత్సరానికి ఒక అంటే నవధాన్యాలతోని ఒకసారి కుంకుమతోని, ఒకసారి ఏమో పసుపుతోని అలా పెట్టారు గణపతిని. ఈ సంవత్సరం అయితే పసుపు తాడులో తాడు ఉంటుంది కదా, ఆ తాడుతో అయితే గణపతిని పెట్టారు. ఇంకా అక్కడ దర్శనం అది కూడా చేసుకున్నాము వెళ్ళి. ఇప్పుడైతే ఇంక ఇది దీపాలు ఉండగానే మనము ఇంకా కొంచెం వెలుగుతున్నప్పుడే పర్వాలేదు కదిపేసుకొని ఈయనకి చూపించేసాక కాసేపు ఆగి ఈయనకి కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ అలా పెట్టాము. పెట్టిన తర్వాత ఇంకా కదిపేసుకున్నాం అనమాట. కదిపేసి ఇంక మొత్తం అన్నీ తీసేసాము. <laughs> పెట్టామన్న ఆనవాళ్ళు కూడా ఉండదు, ఎందుకంటే నలుగురు చేసుకున్నాం కదా, త్వరగా అయిపోతుంది అనమాట. అంటే ఇప్పుడు మాకు గిన్నెలు ఉన్నాయి, మేము హరిణి నేను గిన్నెలు తోమేసుకుంటాము. అలాగే చరణు ఈయన ఈ దేవుడి దగ్గర మొత్తం ఇవన్నీ అంటే సర్దడం అంటే అంత క్లారిటీగా రాదు, కానీ తీయడం అంటే తీసేస్తారు కదా, తీసేసారనమాట. లైటింగ్ మొత్తం ఇంకా అవన్నీ కూడా తీసారు. దీపాలు అయితే దేవుడి దగ్గర పెట్టేసాము. వెలుగుతున్న మట్టుకైతే దేవుడి దగ్గర పెట్టేసి అప్పుడు బయటికి వెళ్ళి గోదావరిలో అయితే కలిపేస్తాం అనమాట. మేము నెక్స్ట్ డే కూడా వండించము, ఎందుకంటే ఏమో మాకు ఇలాగే అచ్చు వచ్చింది, అందుకని ఇలాగే ఉంచుతాం అనమాట. ప్రతి ఇయర్ కూడా ఓన్లీ వన్ డే మాత్రమే చేసుకుంటాము. ఇది ఇది కూడా వీడియో ఎలాగ వచ్చింది ఏంటో అయితే నాకైతే క్లారిటీ అయితే కనిపించట్లేదు, మీకు ఎలా కనిపిస్తుందో ఏమో. నేను ఫోన్ రిపేర్ చేయించుకున్నాక చూడాలి ఎలా వచ్చిందో ఏంటన్నది. నేను పెట్టేస్తున్నాను వీడియో పెట్టాలని. ఇది ఇంకా పల్లీ చట్నీ, ఇడ్లీ, వడ అంతే. అంటే అందులో ఉల్లిపాయలు అవి వేయకూడదు కదా మరి, వ్రతం చేసుకున్నాం కాబట్టి అందుకే ఇంకేం వేయలేదు. నార్మల్ వడ ఉత్తి గారె అనమాట. అయితే తిన్నాక నేను తిన్నాక కొన్ని అయితే ప్రసాదం కింద ఉంటాయి కదా, ఇక్కడ బయట ఆవులు వస్తూ ఉంటాయి, ఆవులకైతే పెట్టేస్తాం అన్నమాట. అంటే మేము తినేటప్పటికే ముందే తీసేస్తాను, ఇంకేమన్నా మిగిలినా కూడా అవి ఇవి కూడా కలిపి పెట్టేస్తాను అన్నమాట. ఇంకా గణపతి ముందు అయితే భోజనాలు కూడా చేసేస్తున్నాము. అది భోజనాలు కాదు, టిఫిన్.
ఇంకైతే ఇంకా అందరం టిఫిన్ చేసేసి అప్పుడు ఇంట్లో పని మొత్తం అవన్నీ చేసుకున్నాను అనమాట. ఇంకా గణపతిని అవన్నీ క్లీన్ చేసేసాను. అదే అవన్నీ వాళ్ళు దేవుడి దగ్గర అయితే వాళ్ళు చేస్తారు. గిన్నెలు అన్నీ అయితే హరిని నేను తోమేసి గ్యాస్ స్టవ్ అన్నీ మొత్తం క్లీన్ చేసేసుకున్నాము. మొత్తం ఇంకా నీట్గా అయిపోయిందనమాట. ఇంక రేపు మార్నింగ్కి ఫ్రెష్ అయిపోయినాయి. ఇప్పుడైతే ఇంకా గోదావరి గట్టుకు వచ్చాము. అదంతా క్లీన్ చేసిందంతా ఇంక వీడియో తీయలేదు, ఎందుకంటే ఎవరి పనిలో వాళ్ళు ఉన్నాము. అందుకని ఇంకా అయితే వీడియో తీయలేదు. గోదావరి గట్టు దగ్గరికి అయితే ఇంకెవరిని పంపించట్లేదు లోపలికి. ఆయన ఒక్కరే వెళ్ళి అక్కడ ఇచ్చేస్తే అక్కడ పెట్టేస్తున్నారు అనమాట. కలపట్లేదు గోదావరిలో, తర్వాత కలుపుతారు అంటున్నారు. ఇదిగోండి ఇక్కడ ఇది రాజమండ్రిలో గోదావరి పుష్కర్ ఘాట్ దగ్గర అయితే పెడతారు కదా వినాయకుడిని, ఇదనమాట. పసుపు తాడుతో చేశారనమాట. పర్వాలేదు, లైన్ కొంచెం తక్కువే ఉంది. వెళ్ళొచ్చేసాము. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా కొంచెం మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది ఇంకా కొంతమందికి వెళ్తుంది. సపోర్ట్ చేయండి. Please subscribe my channel. Thank you for watching. శ్రీమాత్రే నమః.